Hello everyone, welcome to Kritika's Vantalu. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుందండి, మీకు ఇంకా నాకు కూడా. మీరు చాలా సార్లు కమెంట్ చేస్తుంటారు కదా, మేడం ఈ వంటలు చాలా బాగుంటాయి కానీ నేను ట్రై చేయలేకపోతున్నాను, టైం లేదు అని. ఎందుకంటే మీరు ఆఫీస్కి వెళ్తుంటారు, బిజీ లైఫ్ నాకు తెలుసు. సో అవే నేను చేసిన వంటలే ఆటోమేటిక్ గా చేసుకుంటే ఎలా ఉంటుంది, అది ఎలాగో చూద్దామా? నాకు కూడా చూడాలంది. సో తిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి అసలు ఎలాగా నా వంటలు ఆటోమేటిక్ గా చేయగలము.
So this is Reeku. Reeku ఏంటంటే world's first automatic rice and curry maker అనమాట. సో మా బ్రాండ్ వచ్చి క్లింక్, ఇది మా ఫ్లాగ్షిప్ ప్రొడక్ట్ రీకు. సో రీకు ఏంటంటే మనం రోజు 2 to 3 hours మనం కుకింగ్ చేయడానికి టైం స్పెండ్ చేస్తాం ఇంట్లో. ఇది మనం మ్యాండేటరీ కాబట్టి చేస్తుంటాం, ఎవరొకరు చెయ్యాలి కాబట్టి.
అవును,
బట్ ఎప్పుడైనా అనుకుని ఉంటారా మనకు కూడా ఏమన్నా వచ్చేలాగా 2 to 3 hours మనం టైం స్పెండ్ చేయకుండా వండితే బాగుంటుందని?
నాకు డౌట్ అండి. ఓకే, కానీ నా వంటలు తినేలా చేస్తుంది మరి?
సో అది చెప్తారు, Reeku is completely automating anyone's recipe. So there is no restriction in recipe. మనం ఏ రెసిపీ చూస్ చేసుకున్నా, సో మనం 2 to 3 hours spend చేస్తాం కదా, అది మనం మినిమైజ్ ఎలా చేయొచ్చు, సో అది రీకు చేస్తుంది అనమాట మనకి.
ఓ ఓకే, సూపర్ గా ఉందండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇంకా నాకు తెలుసుకోవాలి ఉంది, ఎలా ఆన్ చేయాలి, అసలు ఎలా వంటలు అవుతాయి, మీరు చెప్తారా బ్రీఫ్ గా నాకు?
సో రీకుతో కుకింగ్ ఎంత ఈజీ అంటే జస్ట్ 3 స్టెప్స్. లైక్ మీరు రెసిపీ సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయాలో చెప్తుంది, అది వేయి చేసి డైరెక్ట్ యాడ్ చేసి స్టార్ట్ నొక్కడం అంతే. తర్వాత మనం రిలాక్స్ అవ్వచ్చు, రీకు మొత్తం కుకింగ్ మనం చేసి పెడుతుంది.
అయితే ఒక కుకింగ్ చేసుకుందామండి. నా ఫేవరెట్ coconut halwa చేద్దామా?
Sure, definitely will do it for you.
చేసుకుందామండి, చూద్దాం ఎలా అవుతుందో, టేస్ట్ ఎలా ఉంటుందో నా రెసిపీ. పదండి.
సో రీకులో ఇక్కడ 7 ఇంచెస్ స్క్రీన్ ఉంటుంది అనమాట. మనం రెసిపీ మొత్తం ఇక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు, మీల్ ప్లానింగ్ చేసుకోవచ్చు, అన్ని చేయొచ్చు ఇక్కడే. సో మనం ఫస్ట్ ఇక్కడ హోమ్ స్క్రీన్ ఉంది కదా, ఇక్కడ అన్ని కనిపిస్తాయి. మనం మీల్ ప్లాన్ చేసిన ఇవాళ ఏమన్నా ఉన్నా అన్ని కనిపిస్తాయి. ఫస్ట్ మనం రెసిపీస్లోకి వెళ్దాం. సో ఇక్కడ రెసిపీస్ అన్ని ఇలా ఉంటాయి, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో coconut halwa ఇక్కడ ఉంది.
ఓ ఆల్రెడీ ఉంది.
Yeah, ఓకే.
సో ఇందులో నేను చేంజెస్ చేయాలనుకుంటే?
So Reeku is completely personalization option ఉంటుంది అనమాట. It is personalizable product. So ఎందుకంటే ఫుడ్ అనేది ఎవరి టేస్ట్ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, అందరం ఒకేలాగా తినం కదా. సో మీకు స్వీట్ క్రేవింగ్ ఎక్కువ ఉంటుంది, నాకు తక్కువ ఉండొచ్చు, అలా ఇంట్రెస్ట్.
అవును,
సో మొత్తం కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే,
అండ్ ఇది ఏఐ డివైస్ కాబట్టి మనం కస్టమైజ్ చేసింది నెక్స్ట్ టైం అది గుర్తుపెట్టుకుని it will మనం ఎక్కువ వండే కొద్దీ ఎక్కువ పర్సనలైజ్డ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది.
వావ్, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందండి. అయితే ఇప్పుడు నేను ఎలా చేస్తానో హల్వా అలా చేసుకోవచ్చు అనమాట దీంట్లో.
యా, ఎవరైనా మీకు ఓన్ రెసిపీస్, మీకు ఉన్న రెసిపీస్ కూడా మీరు ఇందులో యాడ్ చేయొచ్చు.
ఓ
సో ఈ రెసిపీస్ ఓన్లీ క్లింక్ రెసిపీస్ కాదు, so chefs recipes, creators recipes అన్ని వస్తాయి ఇందులో. సో అలా కాకుండా ఎవరు కొన్నా కూడా వాళ్ళ ఓన్ ఇంట్లో రెసిపీస్ కూడా వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు.
అయితే సెలెక్ట్ చేసేసుకున్నాం కదండి, చేంజెస్ అయితే ఏమి లేదా? చూస్తాను.
సో మనం చూద్దాం ఇక్కడ మీకు సర్వింగ్స్ కావాలంటే 1 or 2 or 3 members ఎంతమంది కుక్ చేస్తున్నామో అది ఇక్కడ సెలెక్ట్ చేస్తే దాన్ని బట్టి మనం స్టార్ట్ చేయొచ్చు. ఇంగ్రీడియంట్స్ వెయిట్ ఏదైతే ఉందో మనం సెలెక్ట్ చేసిన సర్వింగ్ ని బట్టి ఆటోమేటిక్ గా మార్చి మనకి ఎంత యాడ్ చేయాలో చెప్తుంది అనమాట ఎగ్జాక్ట్ గా.
ఓకే, అయితే ఇప్పుడు మనం 4 మెంబర్స్ కి చేసుకుందామా?
షూర్.
ఓకే, సో 4 మెంబర్స్ కి సెలెక్ట్ ఉన్నట్టుంది.
యా, 4 మెంబర్స్ ఉంది. మనం ఇక్కడ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అన్ని.
ఓ
నెక్స్ట్ రెసిపీ స్టెప్స్ కూడా మనకి అన్న ఐడియా కోసం కావాలంటే కనిపిస్తాయి. నెక్స్ట్ న్యూట్రిషన్ ట్యాబ్ ఉంటుంది, ఇక్కడ మొత్తం ఆ రెసిపీకి సంబంధించి న్యూట్రిషన్ ఇన్ఫర్మేషన్ కూడా మొత్తం ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎన్ని క్యాలరీస్, అన్ని.
సూపర్ అండి, చాలా బాగుంది. అండ్ ఇందులోని కృతికా వంటలు రెసిపీస్ కూడా యాడ్ అయ్యి ఉంటాయి కదండి.
ఎస్,
మీరు కావాలంటే జస్ట్ కృతికా వంటలు అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్ గా జస్ట్ మీరు అవన్నీ ఐటమ్స్ రెడీ చేసుకుంటే అదే చేసేసుకుంటది, పని ఈజీ అనమాట. అది కూడా మీరు చెప్పారు కదా, ఆఫీస్ లో కూర్చొని యాప్ త్రూ మీరు వంట చేసుకోవచ్చు అనమాట. అంటే ఆఫీస్ లో ఉండి అక్కడ మీరు ఆన్ చేస్తే ఇదే అన్ని చేసుకొని మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే వేడి వేడిగా సర్వ్ చేస్తుంది కదండి.
అవును.
సో ఇప్పుడు మనం coconut halwa స్టార్ట్ చేసేద్దాం. ఓకే
సో ఇక్కడ స్టార్ట్ క్లిక్ చేస్తున్నాను. సో నేను చెప్పాను కదా, పర్సనలైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్పైస్, ఆయిల్, సాల్ట్, స్వీట్ ఇలా అన్ని మనం ఏదైనా కూడా మనం పర్సనలైజ్ చేసుకోవచ్చు. ఎక్కువ తక్కువ, less oily, more oily, less sweet, more sweet అన్ని మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్కి వెళ్తే ఏం చేయాలో నెక్స్ట్ చెప్తుంది అనమాట. బిగిన్ కొట్టామనుకోండి, ఫస్ట్ వాటర్, ఆల్రెడీ వాటర్ ఇక్కడ ఇన్బిల్ట్ స్టోరేజ్ ఉందన్నమాట. సో ఇక్కడ అన్ని స్టోర్ అయ్యి ఉంటాయి, ఆయిల్ అండ్ వాటర్. ఇదేంటంటే ఓన్లీ అది ఎప్పుడైనా క్వాంటిటీ అయిపోతే మనకు చెప్తుంది, లేదు యాడ్ చేయండి అని.
ఓకే, సో ముందైతే స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. ఎన్ని రోజులైతే అన్ని రోజులు వాటర్ ఇంకా ఆయిల్ ఎలాగో పాడవదు కాబట్టి ఉంచుకోవచ్చు అనమాట.
అవును.
సో అది ఎంటీ అయిన తర్వాత మళ్ళీ మనం ఫిల్ చేసుకోవడమే.
ఎస్.
ఇంకేమేమి మనం అలా స్టోర్ చేసి ఉంచుకోవచ్చు అండి ఇందులో?
సో ఇక్కడ స్పైసెస్ ఉంటాయి పైన. సో ఇక స్పైస్ ర్యాక్ ఉంటుంది. సో ఈ స్పైసెస్ కూడా లోపల స్టోర్ అయ్యి ఉంటాయి అన్నమాట.
మన పోపు డబ్బా ఉంటుంది చూసారా, అలా అనమాట. అన్ని ఇందులోనే ఉన్నాయి. సో ఇవి స్పైసెస్ అన్ని వేసుకోవచ్చు అనమాట.
స్పైసెస్ ఏంటి అంటే 10 పార్ట్స్ ఉంటాయి. 10 అంటే మనం రోజు ఇంట్లో వాడేవన్నీ పడతాయి. అలా కాకుండా ఇంట్రెస్ట్ ఉండి రకరకాల వంటలు చేస్తాం, ఇంకా మోర్ స్పైసెస్ వాడతాం అనుకుంటే ఎక్స్ట్రా పార్ట్స్ కూడా కొనుక్కోవచ్చు. ఎక్స్ట్రా లేబుల్స్ కూడా ఉంటాయి. జస్ట్ స్టిక్ చేసుకుని రీప్లేస్ చేసి వాడుకోవచ్చు అనమాట.
ఓ, ఈ 10 కాకుండా ఇంకా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు.
ఇంకా
అబ్బో చాలా బాగుందండి. అండ్ వెజిటబుల్స్ కూడా పెట్టుకోవచ్చు అండి ఇందులో.
సో వెజిటబుల్స్ ఇందులో కాదు, ఈ స్పైసెస్, ఆయిల్, వాటర్ ఏంటంటే ఇన్బిల్ట్ స్టోరేజ్. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు అవసరం అయితేనే రీప్లేస్ చేస్తాము.
ఓకే,
ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ లైక్ మన ఆనియన్, టొమాటోస్ ఇలాంటి ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ మాత్రం ఎప్పటికప్పుడు రెసిపీ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి అది చెప్పినట్టు యాడ్ చేయడం అంతే.
ఓహో, వెజిటబుల్స్ మాత్రం మీరు ఫ్రెష్ గా ఉంచుకోవాలి, ఎందుకంటే తొందరగా పాడైపోతాయి కదండి. ఈ మసాలాలన్నీ చక్కగా ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఉంటుంది అనమాట. అంటే రెసిపీస్ అంటే వంటలు చేసేసి అవే అయిపోవాలి కానీ పాడైతే అవ్వదన్నమాట. ఫ్రెష్ వెజిటబుల్స్ మాత్రమే ఉంచుకోవాలి. సో పదండి, coconut halwa కోసం నేను చాలా వెయిట్ చేస్తాను. తొందర తొందరగా అయిపోతే టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను కూడా ఇలాంటిది చూడడం వినడం, అందుకే నాకు అనిపించింది మీతో కూడా ఇవన్నీ షేర్ చేసుకోవాలని. Let's start అండి. So ఇప్పుడైతే వాటర్ ఇచ్చేసారు.
So oil sufficient,
ఓకే, ఓన్లీ వాటర్ అనమాట. ఓకే, తర్వాత
so good to go అని చెప్తుంది. Next start selection. So మనం ఏమైనా ప్రిపరేషన్ చేయాలంటే coconut మన దగ్గర ఫ్రెష్ ఉంది, దాన్ని గ్రేట్ చేయాలి అంటే గ్రేట్ చేసి రెడీగా పెట్టుకోండి ఇలాంటివి చెప్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఇంగ్రీడియంట్ పార్ట్స్ ఉంటాయి కదా, ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్, అవి ఏవి యాడ్ చేయాలి, ఎంత యాడ్ చేయాలి అన్ని చెప్తుంటుంది అనమాట మనకి. సో ఇక్కడ ఫస్ట్ వచ్చి క్యాష్యూస్, ఇవైతే khoa, ghee, brown sugar, coconut paste, ఇవన్నీ ఏవి కావాలి, ఎంత కావాలి మనం రెడీగా ఉంచుకోవడానికి చెప్తుంది.
మనం రెడీగా ఉంచుకోవాలి.
సో తర్వాత ఇంగ్రీడియంట్స్ ర్యాక్ బయటకు వస్తుంది అన్నమాట.
ఓహో, ఇదండి. అయితే ఇవన్నీ రెడీ చేసేసుకున్నామండి. కొబ్బరి కోరు, కోవా, బెల్లం, నెయ్యి, కాజు అన్ని రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చెప్పండి.
సో ఇక్కడ మనకి ఎక్కడ ఏది పెట్టాలో అన్ని క్లియర్ గా చెప్తుంది అనమాట. సో ఫస్ట్ ఇక్కడ ఏం చెప్తుందంటే B1 లో coconut పెట్టమని చెప్తుంది. సో ఎక్కడ పెట్టాలో అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది అనమాట.
సో తనే చెప్పేస్తుంది అనమాట. B1లో coconut గ్రేట్ చేసి పెట్టుకున్నామండి. ఇంకా సో 2 కప్పులు కాబట్టి 2,
2 కప్స్. నెక్స్ట్ కూడా నెక్స్ట్ చెప్తే B2 లో కూడా coconut అని చెప్తుంది. సో B2 లో కూడా coconut పెట్టేస్తుంది.
మనం 4 అంటే నలుగురికి చేసుకుంటున్నాం కాబట్టి 2 కప్పులు.
నెక్స్ట్ దాంట్లో షుగర్ పెట్టమని బ్రౌన్ షుగర్ పెడుతున్నాను.
ఓకే,
నెక్స్ట్ కోవా.
కోవా.
సో ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రెస్ చేద్దాం. సో ఇది లోపలికి వెళ్ళిపోతాయి అనమాట.
ఓ సో ఆటోమేటిక్గా చూడండి ఇంకోటి వచ్చింది. సో తక్కినవి పెట్టుకోవడానికా?
సో 2 ర్యాక్స్ అనమాట. టోటల్ 8 పాట్స్ ఉంటాయి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనం ఎక్కువ క్వాంటిటీస్ ఏవైతే ఉంటాయో లైక్ పన్నీర్, ఇలా ఇప్పుడు coconut, ఇలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్ని పెద్ద పాట్స్ లో పెట్టేస్తాం అనమాట. చిన్న పాట్స్ ఏంటంటే మనం ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్, లేదంటే గ్రీన్ చిల్లీస్ ఇలాంటివన్నీ చిన్న పాట్స్ లో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు రైస్ పప్పు వండుకోవాలనుకుంటే సో కింద పాట్లో రైస్, పైన పప్పు అలా పెట్టుకోవచ్చా?
రైస్ అంతా మీకు మల్టీ కుక్కర్ సెక్షన్ ఉంటుంది ఇక్కడ.
ఓ
సో మల్టీ కుక్కర్ సెక్షన్ ఏంటి అంటే complete rice and any grains అనమాట. మనం మిల్లెట్స్ వండుకున్నా, కినోవా వండుకున్నా, ఏదైనా కూడా ఇందులో వండుకోవచ్చు. అండ్ ఇవి రెండు సైమల్టేనియస్ ఒకే టైంలో చేసుకోవచ్చు.
అబ్బా, అన్ని పనులు ఒకసారి అయిపోతాయి అన్నమాట. సూపర్ అండి,
అండ్ స్టీమింగ్, మనం దాల్ మీరు పప్పు అన్నారు కదా, పప్పు కూడా ఇక్కడే చేసుకోవచ్చు. లేదంటే ఇడ్లీ స్టీమ్ చేసుకున్నా, మోమోస్ లాంటివి స్టీమ్ చేసుకున్నా, అన్ని మల్టీ కుక్కర్ సెక్షన్ లో మనం సైమల్టేనియస్ గా రెండు ఒకేసారి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సో ఇందులో రైస్ అవుతుంది అనమాట. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. నెక్స్ట్
సో నెక్స్ట్ అయితే ఇక్కడ పైన పాట్స్ లో క్యాష్యూస్ అండ్ గీ కలిపి వేయమని ఉంది. మనం ఇందులో వేసేసాం కదా, ఇది డైరెక్ట్ పెట్టేద్దాం.
ఓ ఓకే, గీ ఇంకా కాజు ఇందులోనే వేసేసామండి. అన్ని ఇక్కడ స్క్రీన్ లో ఉంటాయండి ప్రతిదీ అలా అన్నమాట. చూడండి వెళ్ళిపోతున్నాయి అవి. టైం కూడా తనే చెప్తుందా ఇప్పుడు ఏ టైంలో?
సో టైం మనం ఏమి టెన్షన్ పడక్కర్లేదు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం జస్ట్ స్టార్ట్ చేసి వదిలేయచ్చు అనమాట. లేదంటే మనం స్కెడ్యూల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను వెజల్ పెట్టమంటే లోడింగ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మనం వెజల్ స్టిర్రరీ పెట్టేసుకుందాం. సో ఫస్ట్ ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఎలా పెట్టాలో అన్ని కూడా చెప్తుంది.
ఓకే,
సో ఫస్ట్ నేను వెజల్ పెడుతున్నాను. సో నెక్స్ట్ వచ్చి నేను స్టిర్రర్, నాన్ స్టిక్ వస్తుంది అండ్ మేము స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఇస్తాము.
ఇది నాన్ స్టిక్ అండి. ఓకే,
సో అది యూజర్ ఇంట్రెస్ట్ బట్టి. ఓకే, స్టిర్రర్ పెట్టి అలా వదిలేయడం అనమాట.
ఇది లిడ్డా?
ఇది లిడ్. సో ఈ లిడ్ ఎందుకు ఈ షేప్ లో ఉందో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇది పెట్టేసిన తర్వాత దీనికి ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్మెంట్ ఉంటుంది, పెట్టేసుకోవడమే. సో ఇది ఏంటి అంటే మనం నార్మల్ గా కర్రీస్ 2 టైప్స్ ఉంటాయి, ఒకటి డ్రై, ఒకటి మనం liquid wet type, gravy type.
Gravy types.
So gravy type అయినప్పుడు మనకి క్లోజ్డ్ కుకింగ్ కావాలి, అది స్మూత్ గా మంచి కన్సిస్టెన్సీతో రావడం. ఎందుకంటే రీకు is not just normal గా కుకింగ్ చేయట్లేదు, ఆర్ట్ అండ్ సైన్స్ రెండు ప్రిజర్వ్ చేసి కుకింగ్ చేస్తుంది. ఎగ్జాక్ట్ ఎలా ఉండాలి అలా, like how you do as a professional person అలా. సో అదేంటంటే క్లోజ్ కుకింగ్ ఉంటేనే మీకు ఆ స్మూత్ గ్రేవీ వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తుందంటే స్టిర్రర్కి ఇది ఉంది కదా ఫ్లాప్, సో ఇది ఏంటంటే కరెక్ట్ గా ఇది రిమైనింగ్ 1/4 పోర్షన్ క్లోజ్ చేసి మొత్తం ప్రెషర్ లాక్ చేస్తుంది అనమాట, వేపర్ లాక్ చేస్తుంది.
ఓకే,
సో అదే మనం dry like fry items, aloo fry, దొండకాయ ఫ్రై ఇలాంటి చేసుకున్నాం అనుకోండి, వేపర్ బయటకు వెళ్ళాలి, అప్పుడు క్రిస్పీ టెక్స్చర్ వస్తుంది.
అవును.
అప్పుడు ఇది ప్లేస్మెంట్ వచ్చి సైడ్కి ఉంటుంది, సో that vapour బయటకు వెళ్తుంది, అప్పుడు క్రిస్పీనెస్ వస్తుంది కర్రీ.
బా, తనే అన్ని చేసుకుంటుంది అనమాట.
అన్ని దానే చేస్తుంది.
మనం ఏం చేయక్కర్లేదు అనమాట.
మీరే మరి ఒక్కలా.
అందుకే ఆఫీస్ లో కూర్చొని జస్ట్ ఆన్ చేస్తే చాలు అనమాట. బా
సో ఇప్పుడు మనం లోడ్ చేస్తాం కదా, ఇక్కడ స్కెడ్యూల్ అండ్ టైమర్ ఉంటుంది. సో నాకు ఈవినింగ్ 7కి రెడీగా కావాలి, లేదంటే ఆఫ్టర్నూన్ ఈ టైం కావాలని మనం టైమర్ సెట్ చేసుకోవచ్చు. ఆ టైంకి రెడీ చేసి అక్కడ పెడుతున్నాను.
వేడి వేడిగా.
So fresh and healthy meals మనం ఇప్పుడే
అయితే మనకి ఇప్పుడే కావాలి కదా, సో ఇప్పుడే. సో ఇప్పుడు మనకి ఎంత టైంకి అవుతుందండి ఇది?
సో స్టార్ట్ కుకింగ్ చేస్తున్నాను.
స్టార్ట్
18 మినిట్స్ పడుతుంది. సో రీకుతే ఏంటంటే మనం కుకింగ్ టైం మార్చట్లా. కుకింగ్ టైం మార్చామనుకోండి, దాని యాక్చువల్ ఆర్ట్ అండ్ సైన్స్ అని ఫస్ట్ అన్నా కదా, అది డిస్టర్బ్ అవుతుంది. లైక్ మనం ఇది ఇంత టైం కుక్ చేస్తేనే ఇది పర్ఫెక్ట్ అని ఆల్రెడీ ఉంది సైన్స్. సో అది మనం డిస్టర్బ్ చేయకూడదు. బట్ ఇక్కడ ఏం చేస్తుందంటే మీ టైం సేవ్ చేస్తుంది.
చేయకూడదు అంతే. అవును అంతే కదండి. ప్రెషర్ కుక్కర్లో 4 విజిల్స్ రావాలంటే 4 రావాలి, అంతకన్నా తక్కువలో తీస్తే ఏమవుద్ది, సరే ఉడకదు కదా రైస్. సేమ్ అదే అనమాట ఇది కూడా. సో స్టార్ట్ అయిపోయిందండి ఇప్పుడు ఇది. ఓకే.
సో రీకు స్టార్ట్ అయిపోయింది, కుకింగ్ చేస్తుంది ఆటోమేటిక్ గా, డిస్పెన్సింగ్ అన్ని అదే చేసుకుంటుంది. అండ్ ఇక్కడ ఇది ఏదైతే కింద ఇండక్షన్ టైప్ ఉందో హీటింగ్ సోర్స్, సో అది కూడా ఆటోమేటెడ్ కంట్రోల్.
ఓ
హీట్ ఎంత అవసరం, తడక వేసినప్పుడు ఎంత అవసరం, సిమ్మర్ లో పెట్టినప్పుడు ఎంత అవసరం, అన్ని ఆటోమేటిక్ గానే కంట్రోల్ అవుతాయి.
ఇంకా ఇంకా నాకు చెప్పండి, దీనికోసం ఎలాగో 18 మినిట్స్ మన టైం ఉంది, చెప్పండి.
సో ఇంకా ఏమున్నాయి రీకుకి అంటే అడ్వాన్స్ థింగ్ it is చెప్పా కదా ఇందాక ఏఐ. సో మీరు ఎలా కావాలన్నా ఎప్పుడు కావాలన్నా మీరు ఇప్పుడు ఇక్కడ టేస్ట్ అండ్ ట్వీక్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీరు మార్చుకోవచ్చు రెసిపీని. సో మార్చుకున్నది మీరు ఎండ్ అయిపోయిన తర్వాత మీరు సేవ్ చేసుకోవచ్చు.
ఓకే.
సేవ్ చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ టైం మీరు కుక్ చేశారనుకోండి, లాస్ట్ టైం మీరు ఇది ప్రిఫర్ చేశారు, so do you like to continue అని అడుగుతుంది.
ఓ అసలు చేంజెస్ ఉన్నా కూడా అదా.
సో అలా మీరు ఎంత ఎక్కువ వండితే అంత ఎక్కువ మీకు పర్సనలైజ్డ్ రెసిపీస్ ఇస్తుంది అనమాట. ఇలా రీకు మొత్తం మనం జస్ట్ రెసిపీ సెలెక్ట్ చేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ పైన వేయింగ్ స్కేల్ ఉంటుంది. సో ఈ వేయింగ్ స్కేల్ మీద మెజర్ చేసి డైరెక్ట్ అందులో లోడ్ చేసాం కదా, అలా లోడ్ చేసేస్తే సరిపోతుంది. మొత్తం కుకింగ్ అంతా తనే చూసుకుంటుంది.
అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనమాట.
ఎస్.
ఓ సూపర్ అండి, ఇంట్లోనే కుక్ లాగా అంతే, చెప్తే చేసేస్తుంది అన్ని పనులు. చాలా బాగుంది. సో ఇప్పుడు నేను తీసుకోవాలంటే ఎలాగండి, నేను బుక్ చేసుకోవాలనుకుంటే?
సో రీకు కరెంట్లీ ఏంటంటే ప్రీ బుకింగ్స్ ఓపెన్ అయినాయి అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెయిట్ క్యూలో వెయిట్ చేయాలనుకోకుండా ఇప్పుడే బుక్ చేసుకోవచ్చు. సో దీని బుకింగ్ ఏంటంటే మా వెబ్సైట్ లో డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇలా ప్రీ బుకింగ్ చేసిన వాళ్ళకి 30,000 డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట ప్రొడక్ట్ మీద.
వావ్, తొందరగా బుక్ చేసుకోండి. ఇంకా నా వంటలే చక్కగా చేసుకోవచ్చు. సబ్స్క్రైబర్స్, మీకు ఎగ్జాక్ట్లీ నేను చేసిన టేస్ట్ రావాలంటే జస్ట్ ఇందులో కృతిక వంటలు అని అంతే చాలు అనమాట. సేమ్ ప్రాసెస్ లో వచ్చేస్తుంది అంతే, సేమ్.
సో మీ రెసిపీస్ అన్ని ఇందులో పెట్టారనుకోండి, మీ సబ్స్క్రైబర్స్ ఎగ్జాక్ట్ గా మీ రెసిపీని సెలెక్ట్ చేసి మీరు ఎలా చేస్తారో వాళ్ళు ఎగ్జాక్ట్ గా రిక్రియేట్ చేసి మీకు వచ్చిన టేస్ట్ వాళ్ళకి ఎగ్జాక్ట్ గా వస్తుంది అనమాట. So they can also enjoy.
So దీనికి వెబ్సైట్ ఉందండి బుక్ చేసుకోవాలనుకుంటే?
కరెంట్లీ మా వెబ్సైట్ లో ఇది pre booking open. So www.link.in website లో రీకు దాంట్లో you can book it direct.
Okay, నేను డిస్క్రిప్షన్ లో లింక్ పెడతానులేండి, మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతే, సో that ఆ లింక్ క్లిక్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. మంచి యూస్ఫుల్ ఏమనొచ్చు, కుక్ అంతే, పర్సనల్ కుక్ అన్నమాట.
Cook. పర్సనల్
ఎక్కడున్నా కూడా వేడి వేడిగా మనం హ్యాపీగా తినొచ్చు. బయట గడిగడికి రోజు బయట తిన్నాం అనుకోండి హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, ఇలా ఇంట్లోనే ఫ్రెష్ గా అండ్ హెల్దీగా వేడి వేడిగా తినొచ్చు. చూడండి, కుకింగ్ కంప్లీటెడ్ అని వచ్చేసింది అనమాట. రెడీ అయిపోయింది కోకోనట్ హల్వా. సో టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో.
డెఫినెట్ గా. సో ఇప్పుడు మళ్ళీ అన్ని ఎలా తీయాలో అన్ని చెప్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనం లిడ్ తీసేసి పక్కన పెట్టుకుని తర్వాత ఇది పైకి లేపితే
వావ్, రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్ గా వచ్చిందో చూడండి.
సో ఎగ్జాక్ట్ గా మనం హ్యూమన్స్ ఎలా చేసుకుంటామో అలాగే రీకు కూడా తయారు చేస్తాం.
ఇంకో విషయం నాకు తెలుసుకోవాలండి, ఇది ఒక్క ప్రొడక్ట్ ఉందా, ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయా?
సో రీకు అనేది మా ఫ్లాగ్షిప్ ప్రోడక్ట్, బట్ ఇది ఒకటే కాదు, మా మొబైల్ యాప్ ఏదైతే ఉందో కనెక్ట్ చేసేది, అది దాంట్లో మీరు రెసిపీస్ డిస్కవర్ చేయొచ్చు, మీల్ ప్లానింగ్ చేయొచ్చు, షాపింగ్ లిస్ట్ చేసుకోవచ్చు. మిషన్ లేకపోయినా ఇదే గైడెన్స్, ఏది యాడ్ చేయాలి, ఎంత యాడ్ చేయాలి, ఎలా ఉండాలి అనేది మాన్యువల్ మోడ్ లో కూడా అన్ని చెప్తుంది. అది కాకుండా మాకు ఇంకో ఫ్లాగ్షిప్ ప్రోడక్ట్ ఏంటి అంటే సెమై.
సరే,
సో సెమై ఏంటి అంటే India's first intelligent induction cook top.
చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. అంటే ఏంటి అసలు?
So intelligent cook top అంటే ఇది ఒక ఇండక్షన్ లా ఉంటుంది చూడడానికి, బట్ మన కార్లో GPS ఎలా ఉండి మన డెస్టినేషన్ కి ఎలా నావిగేట్ చేస్తుందో సెమై కూడా అలాగే అనమాట. సో కుకింగ్ నావిగేటర్ లాగా మిమ్మల్ని నావిగేట్ చేస్తుంది. సో మీరు ఏం చేయాలంటే రెసిపీ సెలెక్ట్ చేసుకోవాలి. వన్స్ మీరు రెసిపీ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని ఏది యాడ్ చేయాలి, ఎంత యాడ్ చేయాలి అన్ని అది చెప్తుంది. యాడ్ చేయడమే, స్క్రీన్ లో వస్తాయి. అండ్ హీట్ కానీ ఇవన్నీ టైమర్ కానీ ఆటోమేటిక్ గా సెమై కంట్రోల్ చేసుకుంటుంది.
ఓ, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో దీనికోసం కూడా ఒక వీడియో చేయాలన్నమాట మీ అందరి కోసం, త్వరలో చేస్తానండి. క్లియర్ గా దీంతో ఇంకొంచెం తెలుసుకొని డెఫినెట్ గా ఈ సెమై కోసం కూడా ఒక వీడియో చేసి మీకు పోస్ట్ చేయబోతున్నాను. చాలా ఈజీ, అంటే నాకు కూడా ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంకొంచెం ఈజీ ప్రాసెస్ అనమాట కుకింగ్ లోనే, అంటే చిన్న పిల్లలు కూడా కుకింగ్ చేసుకోవచ్చు అలా అనమాట.
అలాగే మీరు ఎగ్జాక్ట్ గా ఎలా చేస్తారో మీ ఫాలోవర్స్ కూడా మీ రెసిపీస్ ఎగ్జాక్ట్ గా అలాగే ఫాలో అయ్యి రిక్రియేట్ చేయొచ్చు అనమాట సమయతో కూడా.
వావ్, చాలా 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 బాగుందండి వింటుంటే. అసలు మీ ప్రొడక్ట్స్ అన్ని మ్యాజిక్ లాగే ఉన్నాయి. సూపర్, అది కూడా ట్రై చేద్దాం అయితే. ఇదంతా ఓకేనండి. మా ఆడవాళ్ళకి ఒక పెద్ద ప్రాబ్లం ఉంటుంది, అంటే కుకింగ్ అయిన తర్వాత ఎలా క్లీన్ చేయాలా అనేది. సో ఇది ఎలా క్లీన్ చేయాలండి?
సో మనకి అన్నిటికీ ఆటోమేషన్స్ వచ్చినాయి, మన ఇంట్లో డిష్ వాషర్లు కూడా పెట్టుకుంటున్నాం ఇప్పుడు. సో దీంతో క్లీనింగ్ ఏంటి అంటే చాలా ఈజీ. మీరు ఈ పార్ట్స్ ఏదైతే ఫుడ్ పెడుతున్నామో అన్ని డిష్ వాషర్ సేఫ్. మీరు డిష్ వాషర్ లో పెట్టుకుని హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు.
నార్మల్ గా కూడా వాష్ చేసుకోవచ్చా?
నార్మల్ గా it's like tap water అంతే. మీరు చూసారు కదా పాట్స్ అన్ని సన్నగా ఏమి లేవు. సో వైడ్ మౌత్ ఉండే పాట్స్ అన్నమాట. సో మీరు ఈజీగా ట్యాప్ కింద చిన్న బ్రష్ తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు.
ఓ, అయితే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అన్నమాట. సూపర్,
అది కూడా ఓన్లీ ఫ్రెష్ పాట్స్. అండ్ ఇది మీరు స్పైసెస్, ఆయిల్స్ ఇవన్నీ రోజు క్లీన్ చేసుకోవాలి
అవన్నీ అవసరం లేదు. ఓ సూపర్ అండి, క్లీనింగ్ కూడా చాలా ఈజీగా మీరు చెప్పేశారు. రెడీ అయిపోయింది కోకోనట్ హల్వా. ఇంకా మనం సర్వ్ చేసుకుని టేస్ట్ చేద్దామా ఎలా ఉందో.
డెఫినెట్ గా.
సూపర్ గా ఉందండి.
వేడివేడిగా ఉంది.
ఎలా ఉంది?
వావ్, నిజమేనా అనిపిస్తుంది అండి నాకైతే. చాలా చాలా టేస్టీగా ఉంది. నేను ఎలా చేస్తాను ఎగ్జాక్ట్లీ అలానే ఉంది.
So that is the magic of Rico అనమాట.
నిజమే,
ఎగ్జాక్ట్ గా మనం ఎలా చేస్తామో అలాగే చేస్తుంది.
మ్యాజిక్ అండి. నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను అనమాట. చాలా చాలా బాగుంది, వెరీ నైస్, సూపర్ అండి. Thank you నాకు దీనికోసం ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. నాకు చాలా ఫస్ట్ విన్నాను, అసలు రావాలి చూడాలి, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది మీరు చెప్పినప్పుడు. బట్ నిజంగా ఈ హల్వా టేస్ట్ చేసినప్పుడు నాకు అనిపించింది మ్యాజిక్ అండి. Super, thank you so much అండి.
Thank you, thank you, thank you so much.
నాకు ఇంకా మా సబ్స్క్రైబర్స్ కి, నా ఫాలోవర్స్ కి అందరికీ మీరు ఇంత డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much.
Thank you.
So ఈ రోజు వీడియో ఇంతేనండి, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కదా. సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.